ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా. అందుకు దేవుడు ఇజ్రాయేలీలను తుడిచిపెట్టేశాడు. అవి అట్లా ఉండకూడదు మనం అనే యుగాంతమందున్నటువంటి మనకి బుద్ధి కలగడానికి, ఆలోచన చేసుకుని జాగ్రత్త పడడానికి ఒక సైన్, ఒక గుర్తుగా మనకు వాళ్ళని చూపిస్తున్నాడు ప్రేమైన దేవుని పిల్లలారా. కొంతమంది చెత్త వాళ్ళు బైబిల్ని ఎలా పరిశుద్ధాత్మ ప్రేరణ వల్ల ఎలా రాయబడిందో అర్థం చేసుకోలేక ఇంకో చెత్త పుస్తకం అని అంటున్నారు. ఒక లోతు సంగతి తీసుకుంటారు. లోతు సంగతి తీసుకున్న తర్వాత లోతులో అవెందుకు మరి రాయబడాలి, ఈ బూతు ఎందుకు దీంట్లో రాయాలంటారు ప్రేమైన దేవుని పిల్లలు చాలామంది. కానీ ఒక మద్యం సేవిస్తే ఎలా మతి కోల్పోతారో మీరు జాగ్రత్తగా ఉండాలి. అది మద్యం సేవించినప్పుడు ఒక కూతురైనా, అమ్మైనా, చెల్లైనా ఏ తేడా మనకు కనిపించదు, జాగ్రత్త పడాలి, మద్యం జోలికి వెళ్ళకూడదు అని చెప్పేసేటువంటి విషయంలో దేవుడు జరిగిందే రాయించిండు ప్రేమైన దేవుని పిల్లలారా, జరిగిందే రాయించిండు. వార్తాపత్రికలలో పలానా చోట వ్యభిచారం జరిగింది, పలానా చోట అక్రమ సంబంధాలు జరుగుతున్నాయి, పలానా చోట దొంగతనం జరిగిందని వార్తా పేపర్ వాడు వేస్తాడు. అంటే ఏమన్నట్లు వాడు చేస్తున్నట్లా, చేయమని చెప్తున్నట్లా? జాగ్రత్త పడమంటున్నాడు, జరిగిన విషయాన్ని చెప్తున్నాడు ప్రేమైన దేవుని పిల్లలారా. కాబట్టి ఇక్కడ కూడా మరి ఇజ్రాయేలీలకు చేయటంలో గల ఉద్దేశం అదే ప్రేమైనటువంటి దేవుని వారులారా. అందుకే మనం చూస్తే ఇగో వాళ్ళు సనిగిండ్రు. ఇంకా తొమ్మిదవ వచనం, మనము ప్రభును శోధింపక యుందము, మనం ప్రభును శోధింపక యుందము, మీరు సనుగకుడి, వారిలో కొందరు సనిగి సంహారకుని దూత.